Hello hi friend, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel SunithaVenkat creations. మరో కొన్ని ముఖ్యమైన అప్డేట్స్తో మీ ముందుకైతే రావడం జరిగింది. ఈసారి వచ్చినటువంటి అప్డేట్ ఏంటంటే, ఫిబ్రవరి నెలలో ఫిఫ్టీ పర్సెంట్ రాయితీతో లోన్స్ అనేటివి బ్యాంకుల ద్వారా అయితే ఇవ్వాలని ప్రభుత్వం అయితే నిర్ణయించుకున్నట్లు సమాచారం. దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఉన్నటువంటి ఆర్టికల్ అయితే ఇప్పుడు మీరు స్క్రీన్ మీద అయితే చూస్తున్నారు. ఇందులో మనకి ఏమేమి చెప్పారు, అసలు ఈ లోన్స్ ఎవరెవరికి ఇస్తున్నారు అనేది చాలా క్లియర్గా చెప్తానండి. వీడియోని పూర్తిగా చూసి తప్పకుండా లైక్ చేయడం మాత్రం, అదేవిధంగా ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి. ఫ్రెండ్స్, లేటెస్ట్గా వచ్చేటువంటి అప్డేట్స్ అన్నింటినీ కూడా తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేసి వెళ్ళండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ అందరికీ కూడా రీచ్ అవుతుందన్నమాట. అలాగే ఇప్పుడే సో ఫ్రెండ్స్, ఇక వివరాల్లోకి కనుక వచ్చినట్లయితే, ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి బీసీ మరియు ఈడబ్ల్యూఎస్ కేటగిరీకి సంబంధించినటువంటి వాళ్ళకి లోన్స్ అనేటివి రాబోతున్నాయండి. సో దీనికి సంబంధించిన ఒక అఫీషియల్ వెబ్సైట్ కూడా డెవలప్ అయితే చేస్తున్నారన్నమాట. ఆ యొక్క అఫీషియల్ వెబ్సైట్ ద్వారా మీరు డైరెక్ట్గా అప్లికేషన్ అనేది చేసుకోవచ్చు లోన్స్కి. సో అప్పుడు మీకు శాంక్షన్ చేయాలా లేదా అనేది ఎంపీడీఓ ఆఫీస్లోకి అయితే వెళ్తుంది అప్లికేషన్ అనేది. వారి ద్వారా మీకు లోన్ అనేది ఎలిజిబుల్ కాదా అనేది వాళ్ళు చెప్తారన్నమాట. సో ఈ లోన్స్ అనేటివి దేనికి ఇస్తున్నారంటే, వ్యాపారం కొద్దీ ఈ యొక్క లోన్స్ అనేది రావడం జరుగుతుంది. లోన్ కూడా మీకు రెండు లక్షల నుంచి దాదాపు ఐదు లక్షల వరకు తీసుకోవచ్చు. సో రెండు లక్షలకు తీసుకున్నటువంటి వాళ్లకు రాయితీ వచ్చేసి డెబ్బై ఐదు వేలు అయితే ఉంటుంది. రెండు నుంచి మూడు లక్షల మధ్య తీసుకున్నట్టు వాళ్లకు లక్ష ఇరవై ఐదు వేల వరకు డబ్బులు కట్టాల్సి అవసరం లేదు. మూడు నుంచి ఐదు లక్షల వరకు తీసుకున్నటువంటి వాళ్ళకి వచ్చేసి రెండు లక్షల వరకు డబ్బులు అయితే కట్టడం లేదు అన్నమాట. సో అయితే రాయితీ మీద వస్తున్నటువంటి ఈ రుణాలు కేవలం బీసీలకు మరియు ఈడబ్ల్యూఎస్ కేటగిరీకి సంబంధించినటువంటి వాళ్ళ యొక్క స్వయం స ఉపాధి కొరకు అయితే మరియు ఆర్థికంగా బలహీన వర్గాల్లో పేదరికాన్ని రూపుమాపేలా రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం అయితే తీసుకుందన్నమాట. ఆయా వర్గాల్లోని పేదలకు స్వయం ఉపాధి రాయితీ రుణాల మంజూరు ప్రక్రియను మరింత బలపరుస్తూ మరియు వేగవంతం చేయడం జరుగుతుందని చెప్తున్నారన్నమాట. రెండు వేల ఇరవై నాలుగు మరియు ఇరవై ఐదు ఏడాదిగాను రాయితీ రుణాలు అందించేందుకు బీసీలకు దాదాపు ఎనిమిది వందల తొంభై ఆరు కోట్లు, ఈడబ్ల్యూఎస్ వర్గాలకు మూడు వందల ఎనభై నాలుగు కోట్లు బడ్జెట్ అయితే కేటాయించి ఉంది. జిల్లాల వారీగా ఆయా వర్గాల జనాభాను బట్టి ఆ నిధులను వేయాలని లక్ష్యాన్ని నిర్ణయ నిర్దేశించిందండి అని చెప్పి అధికారులకు ఆదేశాలు అయితే వెళ్ళడం జరిగిందన్నమాట. వారం రోజుల్లో అర్హుల నుంచి దరఖాస్తుల స్వీకరణకు సిద్ధంగా ఉండాలని ఆదేశాలు అయితే ఇచ్చారు. సో మనకు రీసెంట్గా ఇచ్చినటువంటి బడ్జెట్లో కేటాయింపులు భాగంగా ఈ డబ్బులు అనేటివి మీ యొక్క ఏరియాకు సంబంధించినటువంటి బీసీలను దృష్టిలో పెట్టుకొని, అదేవిధంగా ఈడబ్ల్యూఎస్ కేటగిరీ సంబంధించిన వాళ్ళని దృష్టిలో పెట్టుకొని ఎవరెవరికి లోన్స్ ఇవ్వాలి అనేది మీరు వెంటనే రెడీ చేయండి అని చెప్పి చెప్తున్నారన్నమాట. ఈ లెక్కను తీసుకున్నట్లయితే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి సంబంధించి దాదాపు బీసీలకు సంబంధించి లక్ష ముప్పై వేల మందికి అయితే ఈ లోన్స్ అనేటివి రావడం జరుగుతుంది. అదేవిధంగా ఈడబ్ల్యూఎస్ కేటగిరీకి సంబంధించినటువంటి వాళ్ళకి ఐదు లక్షల తొమ్మిది తొమ్మిది వేల మందికి అయితే రావడం జరుగుతుందని చెప్తున్నారన్నమాట. దరఖాస్తుల స్వీకరణకు ప్రత్యేకమైన వెబ్ పోర్టల్ కూడా రెడీ అయితే చేస్తున్నారండి. ఈ వెబ్ పోర్టల్ అనేది ఏ విధంగా ఉంటుంది అనేది ఇప్పుడు నేను మీకు షేర్ చేయడం జరుగుతుందన్నమాట. సో మన యొక్క వెబ్ పోర్టల్ డీటెయిల్స్ అనేటివి ఆ వెబ్ పోర్టల్ అయితే ఇంకా రెడీ అయితే కాలేదు, కమింగ్ సూన్ అనేది చూపిస్తున్నారన్నమాట. సో మీరు ఒకసారి చూడవచ్చు. ఏపీ కార్పొరేషన్ లిమిటెడ్ ద్వారా B C corporation and E W S corporation ద్వారా వచ్చేటువంటి వెబ్సైట్ అయితే అవైలబుల్లో అయితే ఉన్నాయి. గూగుల్లో ఆ యొక్క గూగుల్లో ఉన్నటువంటి వెబ్సైట్ను కూడా నేను మీకు ఇప్పుడు చెప్తాను. సో ఆన్లైన్లో Beneficiary monitoring and management system ఈ యొక్క వెబ్ పోర్టల్ అయితే రెడీ అయితే అవుతుందన్నమాట. దాని ద్వారా మనం అప్లికేషన్ అనేది పంపించవచ్చు అన్నమాట. సో మనం అప్లికేషన్ వేసిన వెంటనే కూడా ఎంపీడీఓ ఆఫీస్కి, అదేవిధంగా మున్సిపల్ పరిధిలో ఉన్నటువంటి వాళ్ళకి, మున్సిపల్ కమిషనర్లకి అయితే ఈ యొక్క అప్లికేషన్ అనేది వెళ్తుంది డైరెక్ట్గా అప్లికేషన్ ఆన్లైన్ ద్వారా. సో అప్పుడు వాళ్ళు వెరిఫై చేసి మీకు లోన్ అనేది శాంక్షన్ చేసేలా లేదా అనేది వాళ్ళు డిసైడ్ అయితే అవుతారన్నమాట. అదేవిధంగా ఎంపికైన వారు డాక్యుమెంటేషన్ కోసం బ్యాంకర్ల చుట్టూ తిరగకుండా మొత్తం ప్రక్రియ ఇక్కడ ఎంపీడీఓ ఆఫీసు ద్వారా మరియు మున్సిపల్ కమిషనర్ల కార్యాలయంలోనే పూర్తి చేయాలని చెప్పి చెప్తున్నారన్నమాట. సో మీరు లోన్ కోసం బ్యాంకు కూడా వెళ్ళాల్సిన అవసరం లేదండి. సో మొత్తం ఎంపీడీఓ ఆఫీస్ అధికారులు అయితే చూసుకుంటారు. మండలం పరిధిలో వచ్చేసి, అదేవిధంగా మున్సిపల్ పరిధిలో వచ్చేసి మున్సిపల్ కమిషనర్ ద్వారా అయితే జరుగుతుందని చెప్తున్నారు అన్నమాట. సో కాబట్టి ఈ లోన్స్ అనేటివి రాయితీతో అయితే రావడం జరుగుతుంది. కేవలం బీసీలకు, ఈడబ్ల్యూఎస్ కేటగిరీకి సంబంధించినటువంటి వాళ్ళకి మాత్రమే రావడం జరుగుతుందని చాలా క్లియర్గా అయితే చెప్పేశారు. సో మీరు మీ ఈ యొక్క లోన్స్ అనేటివి వచ్చినప్పుడు నేను మీకు అఫీషియల్గా వెబ్సైట్ రెడీ అయినప్పుడు వెంటనే తెలియజేయడం జరుగుతుంది. మీరు ముందుగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా? సో నెక్స్ట్ వచ్చేసి అండి, ఈ పథకానికి వచ్చేటు వర్తించేటువంటి యూనిట్లు. అసలు మీరు ఈ లోన్ డబ్బులు మీరు తీసుకున్న తర్వాత మీరు ఖచ్చితంగా ఒక వ్యాపారం అనేది చేయాలన్నమాట. అవి ఏ యూనిట్లకైతే ఇస్తున్నారు అంటే ముఖ్యంగా మినీ డైరీ యూనిట్స్, సో పాల వ్యాపారం చేయాలి అనుకున్నటువంటి వాళ్ళకి సంబంధించి లోన్స్ అనేటివి వస్తాయి అన్నమాట. గొర్రెల పెంపకం, మేకల పెంపకానికి సంబంధించి బీసీ మరియు ఈడబ్ల్యూఎస్ కేటగిరీలో ఎవరైతే చూస్తున్నట్లయితే వారికి లోన్ అనేది వస్తుంది. అదేవిధంగా మేదర, కుమ్మరి, శాలివాహన కుటుంబాలకు ఆర్థిక సహాయం కింద కూడా ఈ లోన్స్ అనేవి రావడం జరుగుతుంది. వడ్రంగి పనిచేయు వారికి చేయూత కింద ఈ డబ్బులు అనేటివి లోన్స్ అనేటివి రాయితీ మీద అయితే రావడం జరుగుతుంది. జనరిక్ దుకాణాలు అంటే ఇప్పుడు మనం చిన్న చిన్న షాప్స్ అనేవి చూస్తూ ఉంటాం సో అన్నమాట. సో పల్లెల్లో ఎక్కువగా అయితే ఉంటాయి అన్నమాట. చిల్లరంగళ్ళు, అంగళ్ళు అని అంటారు. సో వాటికి సంబంధించి కూడా ఈ లోన్స్ అనేటివి ఈ ఫండ్ ద్వారా అయితే రావడం జరుగుతుంది అని చెప్పి చాలా క్లియర్గా అయితే చెప్పారు. సో కాబట్టి వీటికి సంబంధించిన మీకు ముఖ్యంగా ఈ కార్యక్రమం కిందనే ఈవెంట్ మేనేజ్మెంట్ విధంగా చేసుకోవాలి. ఫ్యాషన్ డిజైనింగ్, టైలరింగ్ ఆతిథ్య రంగంలో ఎలా రాణించాలి అని చెప్పి కూడా మీకు ట్రైనింగ్ కూడా ఇవ్వడం జరుగుతుంది అన్నమాట. సో ఈ విధంగా ఈ లోన్స్ అనేటివి పొందవచ్చు. అఫీషియల్ వెబ్సైట్ కూడా నేను మీకు చెప్పడం జరిగింది. ఆ వెబ్సైట్ ప్రస్తుతానికైతే కమింగ్ సూన్ అని చెప్తుంది, చూపిస్తుంది. కానీ సో అప్లికేషన్ అనేటివి ఎలా చేసుకోవాలనేది ముందు రోజుల్లో నేను మీకు తప్పకుండా తెలియజేస్తాను. అవన్నీ మిస్ కాకూడదు అనుకుంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching.